కర్కాటక రాశి వారి యొక్క వారఫలాలు మనం తెలుసుకున్నట్లయితే జూన్ 22, 2025 ఆదివారం నుంచి జూన్ 28, 2025 శనివారం వరకు ఈ వారంలో గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కుజకేతుల సంచారం, అష్టమ రాహు, భాగ్యస్థిత శనైశ్వరుడు, దశమంలో చంద్రశుక్రుల సంచారం, ద్వాదశంలో రవి బుధ గురుల యొక్క సంచారం. ఇక కర్కాటక రాశి వారికి అష్టమ శనైశ్వరుడు దోషం తొలగిపోయింది, అష్టమ రాహు యొక్క దోషం ప్రారంభమైంది. మరి ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించండి, శ్రమకు తగిన ఫలితాలు లభిస్తాయి, మనోధైర్యంతో ముందుకెళ్ళండి. గత వారం కన్నా అనుకూల పరిస్థితులు గోచరిస్తాయి. అంటే కర్కాటక రాశి వారికి వారంలో మధ్యమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ద్వితీయంలో కుజకేతులు, ద్వాదశ రవిబుధుల యొక్క సంచారం. ఇస్తానని మాటలు తప్పడం కానీ, అనుకున్న పనిలో కొంత ఆలస్యం జరగటం కానీ, మధ్యవర్తుల వల్ల మనం ఇబ్బందులు పడటం కానీ, అపవాద అవమానాలు పొందకుండా శ్రద్ధ పాటించండి. దీంతోపాటు లిటిగేషన్, స్పెక్యులేషన్, లీగల్ కోర్టు సమస్యల విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం కర్కాటక రాశి వారికి చెప్పదగ్గ సూచన. అష్టమరాహు యొక్క సంచారం వల్ల మీకోసమే ప్రయత్నం చేస్తూ మీకు ఈ పని అయిపోతుంది అని అక్కడికి వచ్చిన తర్వాత చివరిలో అది కొంత ఇబ్బందికరమైన వాతావరణం దారితీయటం. భాగ్యస్థిత శనేశ్వరుని సంచారం వల్ల మిమ్మల్ని నమ్ముకుని మనం ఆర్థికంగా సహాయం కోసం ఎదురు చూస్తూ ఉండగా చివరి నిమిషంలో అది జరగకుండా ఇబ్బంది పడటం. అలాగే దశమ చంద్రశుక్రుల సంచారం వల్ల ఈ రాశి వారికి విలాసవంతమైన విషయాల్లో ఖర్చులు పెరుగుతాయి, విలాసవంతమైన వాతావరణం పెరుగుతుంది. మనం ఏమాత్రం కొంత ఖర్చు స్థానం పెంచుకున్నప్పటికీ, మనం ప్లానింగ్తో లేకపోయినప్పటికీ కూడా ఆర్థిక నష్టాలు, ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి ద్వితీయ కుజకేతుల సంచారం వల్ల కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తగ్గిపోతుంది. అనవసరమైనటువంటి ఆర్భాటాలకు పోయి ఖర్చులు పెట్టుకోకండి. ద్వితీయ కుజకేతుల సంచారం వల్ల ఆర్థిక ఒత్తిడి, రుణబాధలు, ధనబాధలు పెరుగుతాయి. ద్వాదశ రవిబుధ గురులు సంచారం వల్ల దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. మనోధైర్యంతో ముందుకు వెళ్తారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక చిన్న తరహా వృత్తి వ్యాపారస్తులకు సానుకూల పరిస్థితులు కలుగుతాయి. వృత్తిపరమైనటువంటి మార్పులు చేర్పులు చేసుకుంటారు. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడి విషయాల్లో కొంత ప్లానింగ్తో ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. శక్తికి మించి ముందుకెళ్ళటం వల్ల కర్కాటక రాశి వారు ఆర్థికంగా నష్టాలు, ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వాదశంలో ఉన్నటువంటి బుధగురుల సంచారం వల్ల వ్యాపారపరమైనటువంటి మార్పులు, అనిశ్చిత వాతావరణం తొలగిపోయి సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి విద్యార్థులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతున్నాయి. సినీ కళారంగాల వారికి ఈ వారంలో సానుకూల పరిస్థితులు ఉన్నాయి. రాజకీయ రంగాల వారికి అనుకూలమైనటువంటి వాతావరణం గోచరించే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి వారికి ముఖ్యంగా దీర్ఘకాలికంగా ఇబ్బంది పెట్టేటువంటి అనారోగ్య సూచనలు ఏవైతే ఉన్నాయో, ఈ వారాంతంలో ఉపశమనం లభిస్తుంది. నూతన వ్యవహారాలకు శ్రీకారం చుడతారు. కార్యాచరణ అనుకూల పరిస్థితిలో ముందుకెళ్ళేటువంటి వాతావరణం చెప్పబడుతుంది. మనం చేయబోయే ప్రతి పనిలో మనం ముందస్తుగానే అన్ని చెప్పుకోవటం వల్ల నరఘోష ఏర్పడి కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. కాబట్టి ప్రతి పనిలో కొంత జాగ్రత్త వదిలేసి జాగ్రత్తగా శ్రద్ధగా ముందుకెళ్ళటం చెప్పదగ్గ సూచన. ముందస్తు ప్రణాళికతో వెళ్ళటం వల్ల కర్కాటక రాశి వారు చక్కటి విజయాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి ఈ వారంలో చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు, కష్టానికి అనుకూలమైనటువంటి ఫలితాలే పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అష్టమరాహు సంచారం వల్ల అనవసరమైనటువంటి వ్యవహారాల్లో తలదూర్చుకండి. లీగల్ స్పెక్యులేషన్స్, అనవసర ప్రయాణాలు, వస్తువాహన మార్పులు చేర్పులు, మధ్యవర్తిత్వం, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్, కోర్టు వ్యవహారాల వల్ల నష్టాలు కొని తెచ్చుకోకుండా కర్కాటక రాశి వారికి ఈ వారంలో చెప్పదగ్గ సూచనగా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు ఈ వారంలో శ్రీ సుదర్శన అష్టకాన్ని చదువుకోండి. లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాలు మీరు ప్రతిరోజు చదువుకోవటం వల్ల మానసిక ధైర్యంతో పాటు రుణరోగ శత్రు సంబంధితమైనటువంటి అన్ని వ్యవహారాలు విజయాలు సాధించుకుంటారు. సుదర్శన కవచాన్ని చదువుకోండి. లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క నామాన్ని ప్రతిరోజు జపం చేయండి. ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః అనేటువంటి మంత్రాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల అనుకున్న ప్రతిఫలంలో చక్కటి విజయాలతో ముందుకెళ్ళేటువంటి వారంగా కర్కాటక రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.